సరిహద్దున నువ్వు లేకుంటే ఇకను బాబా కంటి నిండుగా నిద్రపోకురా, నిద్రపోకురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుగా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక. దేహంతో విడిపోని గాథ, దేశంలా మిగిలుంటుందిరా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం, చరిత్ర చదివే తరములకు నువ్వో స్ఫూర్తి సంతకం. వస్తులు లెక్క పెట్టవే ఓ సైనిక, దుస్తులు లక్ష్య పెట్టవే ఓ సైనిక, దృష్టి దుష్టుల సాక్షిగా ఓ సైనిక, ప్రతి పూట నీకో పుట్టుకే ఓ సైనిక. బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు. తెగువకు ధీరుడివని పరమకు భక్తుడని వేలెత్తి ఎలుగెత్తి భూమి పిలిచింది నీ శక్తిని నమ్మి.
ఓ సైనిక, జ్వాలాగీతం ఈశ్వరం ఓ సైనిక, బతుకే వందే మాతరం ఓ సైనిక, నీ వల్లే ఉన్నామందరం ఓ సైనిక.
పరాయి పాలనపై దువ్వి భూములు విదిలించిన కోడెగిత్తల్లాంటి అమరులను తలుచుకుంటూ.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ. నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ. జెండా కొండ కత్తి సుత్తి గిట్ట తోట కొప్పు కోడే పంచలేని తోడే సిరిగల తోడే ఎల్ల ఎల్ల తోడే రాతికత గట్టిది రాయలసీమ తోడే. నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
రయ్యా రయ్యా రగతంలే లెమ్మనే గుండెల కెదగన్నదే.
కిరణం పిర్రు పిర్రు బిగిసెనే, అరసన్న సిగటి ముప్పంతా ముగిసెనే.
ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు ఆడాలా? డప్పుల మేళాలు నా గతపు మగాలా. కసిగల కోడే, గుజరాతీ కోడే, నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ. చుట్టూ తలపాగా చుట్టరా, బట్టలు పిడికిలి బిగబట్టరా, దెబ్బలు రెండు చరిచి జై కొట్టరా, మన ఒక్కొక్కరు కోట్లాది పెట్టురా. చుట్టర మల్లేస చుట్టమైనది భరోసా, కుమార గణేశ గుణగట్టర కుల్లాస. పల్లె పంతమున్న కోడే. నెత్తురు మరిగితే సత్తువ ఉరిమితే కొట్టర కొండ. వాడు వీడు ఎవడైతే ఏందిరా, ఇది అది మనదే ఈ జాతర. దివిటీల గుంటెరా, దట్టారిలే దరువేసిన మెట్టరా. వెళ్ళి చెప్పరా ఊరూరా, వెనుక నిచ్చెనురా, వేల కన్నులు నిండారా.
సూర్యాయ నమః. ఓం భానవే నమః.
ॐ खगाय नमः। ॐ पूष्णे नमः। ॐ हिरण्यगर्भाय नमः। ॐ मरीचये नमः। ॐ आदित्याय नमः। ॐ सवित्रे नमः। ॐ अर्काय नमः। ॐ भास्कराय नमः।
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले खलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्बनिर्झरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतीक्षणं। जटाटवीगलज्जलप्रवाहपावितस्थले खलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्ढमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्बनिर्झरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति
Very good Vaishnavi. Good good.
Next two రెండు కర్రలు రెండు కర్రలతోటి two hands two hands madam two hands.
Four steps. Four. Two both hands both hands. Already అయింది కదా sir. Very good. One more time.
Next six six box.
Now next six six. Position all of you.
Front and back. Four steps.
Both hands. One leg forward, one leg forward, both hands, both hands.
Both hands. Both hands. Both hands.
Change the both hands.
Next round.
Four, four sides. Take position. Chetanaka, Rocha, Gangasri. Two four.
Gangotri Katte Barai Nalpur.
నేటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన గ్రామంలో ఇంతటి ఉత్సాహంగా స్వాతంత్ర దినోత్సవ సంబరాలను జరుపుకోవడం, ఇటీ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి, దీనికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి
Eight.
ZPHS high school ప్రధానోపాధ్యాయులు మరియు గ్రామ కార్యదర్శి అరుణ్ గారు, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం గారు, నాతోటి గ్రామాభివృద్ధి కమిటీ క్యాషియర్ శ్రీనివాస్ గారు మరియు స్థానిక పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు నా సహచర గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ఇంతటి ఉత్సవాన్ని
Eight.
ఇంత అద్భుతంగా జరుపుకుంటున్నటువంటి పిల్లలకు మరియు గ్రామస్తులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఏదైతే మనం ఈరోజు గతంలో జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఎంతో ఉత్సాహంగా చాలా బాగా మనం గ్రామం అంతా కూడా పిల్లలతో పర్యటించి మంచి కార్యక్రమం చేసుకుందాం అనుకున్నాం. నిన్నటి వరకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండే, కనీసం ఇది కూడా మనం చేసుకుంటామా లేదా అనే పరిస్థితి ఉండే. కానీ ఆ వరుణదేవుడు కరుణించిండు. మన పిల్లలందరూ కూడా చాలా రోజుల నుంచి ఎంతో కష్టపడి నార్మల్గా డూప్స్తోనే చేసేటటువంటి ఈవెంట్లను కూడా వాళ్ళు ఇవాళ ప్రత్యక్షంగా మన ముందు చేస్తూ ఉంటే మనం మామిడిపల్లి ఎంత ఫార్వర్డెడ్గా మనం గ్రో అవుతున్నాం అనేది మన కళ్ళ ముందు కనబడుతున్నది. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే నేను ఉపాధ్యాయులందరినీ కూడా నేను బాబు సార్ అండ్ టీంకి నేను ఇలా అభినందిస్తున్నాను, వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే పిల్లలందరినీ కూడా ముఖ్యంగా మా గ్రామ భవిష్యత్తు ఈ పిల్లలే కాబట్టి భావి భారత పౌరులు మా మామిడిపల్లికి వీళ్ళే దర్శక నిర్మాతలు, వీళ్ళే రేపు రాబోయే రోజులలో మా గ్రామ రక్షకులు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు మీరు అన్ని రకాలుగా శారీరకంగా కానీ దేశభక్తి విషయంలో కానీ ఇవాళ అన్ని విషయాలలో అన్ని రంగాలలో మీరు వారందరినీ కూడా మీరు ప్రోత్సాహంతో నిష్ణాతులను తయారు చేసి ఈరోజు ఈ యాక్టివిటీ చేస్తుంటే నాకు అనిపిస్తుంది ఒక మనం ఒక ఈవెంట్ పెట్టుకొని ఒకరోజు అందరం గ్రామస్తులందరినీ పిలిచి ఈ పిల్లలందరి ప్రతిభను కూడా మనకే కాకుండా ఈ కాంపౌండ్ వాళ్ళ లోపలనే కాకుండా మనం అందరికీ కూడా చూపించాలనేటటువంటి ఆలోచన నాకు కలుగుతున్నది ఈరోజు చెప్తున్నా, నేను గర్వంగా చెప్తున్నా నేను. ఎందుకంటే ఎక్కడో ఒక్కరు ఎన్నో రోజుల నుంచి ప్రాక్టీస్ చేసి వచ్చి చేస్తారు, కానీ అలా చదువుకుంటూ ఇంటి దగ్గర ఒత్తిళ్లు ఉన్నా ఎన్ని ఉన్నా మన పిల్లలందరూ ఇంత కష్టపడి బయట చూస్తే పిల్లల్ని చూస్తే పోకిరీలు ఉన్నారనుకుంటాం, కానీ ఇవాళ ఈడ వచ్చి చూస్తే మన పిల్లలు ఏందనేది మనకు ఎంత గర్వంగా వాళ్ళు ఎంత ఇది చేస్తున్నారనేది ఈరోజు ఇక్కడ వచ్చి చూసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుందని నేను చెప్తున్నా. మీ అందరినీ కూడా అభినందిస్తున్నా. మీరందరూ కూడా మంచి పొజిషన్కి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆ రాజు రమ్మను వేదిక మీదకి రా. అయితే ఏ వస్తాడు కూర్చో, నేను మాట్లాడు కూర్చో. అయితే ఈ చాలా సంతోషకరమైనటువంటి ఇవి, ఎందుకంటే మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము, దీనికి మా వంతుగా మేము ఇప్పుడు చాలామంది పెద్దలు చెప్పారు. ఎందుకంటే ఎందరో త్యాగధనుల త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం. ఇవాళ ఇది కూడా ఆషామాషీగా లేదు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులతోని ఎన్నో రకాల దేశంలో పరదేశ చొరబాటుతనం, వాళ్ళందరూ వచ్చి బంబులు వేయడం, మన భారతదేశం ఏదైతే అఖండ భారత్ తీసుకొచ్చి ఇలా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రపంచ దేశాలది పిల్లలు వినాలా? పిల్లలు మనం మీరు కొంచెం వింటే కొంచెమన్నా వంద శాతం వినవసరం, చారణ మీరు కూడా రేపు పొద్దున మీకు అంత అర్థమవుతుంది. మీకు ప్రపంచ దేశాల్లో మన పరిస్థితి ఏంది, మనకున్నది ఒకటే హిందూ దేశం, హిందువులమే ఉన్నాం కాబట్టి మనందరికీ కూడా ఇలా మన గ్రామం అనేది విశిష్టమైనదని నేను చెప్తున్నా. దానిని మీరు ఆదర్శంగా తీసుకోవాలని చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మామిడిపల్లి అంటే మామిడిపల్లిలో ఇరవై మంది దాకా ఆర్మీ సోదరులు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, చదువుకున్న టీచర్స్ ఉన్నారు, అందరూ అన్ని రకాలైనటువంటి వాళ్ళు అన్ని రంగాలలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా రాబోయే రోజులలో దేశ రక్షణ కోసం మీరు కూడా ఇలా టోపీలు పెట్టుకొని డ్యాన్స్ చేసిర్రు, అది ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇలా మీరు ఇది చేసుకొని ఒక పాట మీద ఇన్స్పిరేషన్ డ్యాన్స్ చేసిర్రు, అది అందరికీ రేపు పొద్దుల మనం ఇక్కడ డ్యాన్స్ చేసి ఇంటికాడ పోయి ఏదో చేసే కాదు. కాబట్టి ఇవాళ దేశం కోసం మీరు ఎందరు ఇలా చెప్తున్నాం, ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన గ్రామం నుంచి కూడా అమ్మాయిలు ఇలా కర్రసాము చేసిండ్రు. ఇలా ప్రతి ఒక్కరు కూడా మొగోలే చేస్తారు, కరాటే నేర్చుకుంటారు, కర్రసాము చేస్తారు అనేది కాదు. ఇవాళ మన గ్రామం నుంచి కూడా ఇప్పుడు మన గీతామాధురి ఈ మళ్ళా ఐదారుగురు అయితే అదేది శిబిరం ఏముంది, సేవికా సమితి అని చెప్పేసి మహిళల కోసం మన ఊరు నుంచి ఒక ఐదుగురు పోయినరు. వాళ్ళందరికీ ఏం చేస్తారు, ఇలా మొగోళ్ళకి కరాటే వచ్చుడు, కర్రసాము దింపుడు, తలవార్లు దింపినారు హైదరాబాద్లో, తలవారు తలవారు కూడా దింపిర్రు. ఇలా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మీరందరూ కూడా రేపు పొద్దుల అమ్మాయిలు కాదు, మీరు ఆడ పులులు అట్లా గర్జించాలా, దానికోసం మీరు పనిచేయాలా. నేను అదే చెప్తున్నా. ఎందుకంటే ఆడపిల్ల అంటే అన్ని రంగాలలో ఇప్పుడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆడపిల్లలకే ప్రాధాన్యత ఇస్తూ, ఆడపిల్ల అంటే పాత రోజులలో ఆడపిల్ల వద్దు అనుకునే రాజు, ఇప్పుడు ఆడపిల్లనే ముద్దు అనే రోజులు వచ్చినాయి. ఆడపిల్లలు లేకపోతే ఆ ఇల్లు బాగుండదని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా డీలా పడకుండా, దేనికి లొంగకుండా మేమేదో సాధిస్తామని చెప్పేసి అని దేశం కోసం, ధర్మం కోసం, మీ ఇంటి కోసం మేము పనిచేస్తామని చెప్పేసి అని మీరు అనుకోని పిల్లలంతా పనిచేయాలని చెప్పేసి అని మళ్ళా రాబోయే రోజులలో ఈ సేవికా సమితి ద్వారా మీరు పోతామంటే హైదరాబాద్ కానీ ఇక్కడ ఎక్కడెక్కడైతే అవి కార్యక్రమాలు ఉంటాయో మిమ్మల్ని అందరినీ ఐడెంటిఫై చేస్తున్నాం మేము. ఎవరెవరైతే ఉన్నారో మీరందరూ ఎక్కడ పోగలుగుతారో వాళ్ళు అక్కడ పంపడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. మీరందరూ ఏమంటారు శివంగిలలాగా ముందుండాలని చెప్పి నేను చెప్తున్నా. తల్వారు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం మనం ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు తల్వారు కూడా దింపుతాం. అదేవిధంగా ఇప్పుడు అందరు చెప్పారు, ఇప్పుడు మనం దేశ ఇప్పుడు స్వదేశీ విదేశీ అనేది ఉన్నది. ఎందుకంటే మీకు కొంచెం చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే మన దేశం, మనం దేశం బాగుంటేనే మనం బాగుంటాం.
దేశం బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి మనం దేశాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలా? మనం అందరం పోయే బార్డర్లో ఫైటింగ్ చేసే అవసరం లేదు. ఇలా ఓంప్రకాష్ గారు చెప్పారు, మన తెలుగు పండిత్ గారు చెప్పారు, ఏదైతే ఉన్నదో స్వదేశీ విదేశీ. ఇలా పోతా ఉంటే విదేశీ ఐటమ్స్ మన దగ్గరనే గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏమైందంటే ఆర్మీకి కొనే షూజు రెండు వేల నర నుంచి మూడు వేలు మన దగ్గర చెన్నై దగ్గర తయారవుతుండే. అది అక్కడికి వెళ్ళి జపాన్ వేసి అక్కడికి వెళ్ళి ఇరవై ఐదు వేలకు మన సైన్యంకి అమ్ముతున్నారు. ముడి సరుకు అంతా మన దగ్గరనే ఉంటది, తయారీ అన్నీ మన దగ్గరనే. ఇవన్నీ తీసుకుపోయి వాళ్ళు జోడాయించి పంపించినందుకు ఇరవై ఐదు వేల రూపాయలకు అది కొనుగోలు చేస్తుండే మన ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళా దాని తర్వాత ఏంటంటే మనం డెవలప్ అవుతున్నాం కాబట్టి మనం ఇప్పుడు ప్రపంచ దేశాలతోనే పోటీ పడుతున్నాం. రాబోయే రోజులలో ఇప్పటికే మనం మూడో స్థానానికి ఎగబాకుతున్నాం జీడిపిలో కానీ ఆర్థికంగా కానీ. మనందరం కూడా ఏదైతే స్వదేశీ విదేశీ అనేది అలవాటు చేసుకోవాలా. విదేశాలకు పోయేది ఏంటంటే మనం కట్టే సుంకం విదేశాలకు వెళ్ళిపోతుంది కాబట్టి మనందరం కూడా అది చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా టీచర్స్ అందరికీ కూడా గత పబ్లిక్